నేను అడగదలుచుకున్నాను, ఎత్తేసిన వ్యవసాయం ఎప్పుడు బాగుండదు. అలాగే రైతు వేసిన రాజ్యం కూడా, ఏ రాజ్యం కూడా బాగుండదు. ఇవాళ తెలంగాణలో ఒక దిక్కు పొలం చూసి నిన్నటిదాకా ఆకాశం చూసి నీళ్లు లేక భూదేవిని మొక్కి భూగర్భ జలాలు దెబ్బతిని 10 ఎకరాలు వేసిన వాళ్ళు 2 ఎకరాలు 3 ఎకరాలు కాపాడుకుంటుంటే ఈడ గెలిచిన కాంగ్రెస్ నాయకులు, చైర్మన్ అని చెప్పిన కాంగ్రెస్ నాయకులు, ఓడిపోయినాక కూడా పెత్తనం చేస్తున్న కాంగ్రెస్ నాయకులు యాడికోయిరో తెలియదు. ఇవాళ ఈ జిల్లాలో ఒక దిక్కు కరువు తాండవిస్తున్న సమయంలో మొన్న అకాల వర్షంతో విపరీతంగా పంట నష్టం జరిగి నష్టపోతే ఇక్కడున్న నాయకులు అడుగుతారు, ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ నాయకులు అడుగుతారు. నేను అడుగుతున్నా, అడిగిన నాయకుడిని ఎమ్మెల్యే భూపతి రెడ్డిని అడుగుతున్నా, అయ్యా భూపతి రెడ్డి, నువ్వు ఏడన్నా ఒక ఎకరం వ్యవసాయం చేసినావా అని అడిగిన. గతంలో ఇలా పంట నష్టపోయిన కొండూరు, సిరికొండ మండల కొండూరులో 12 నుంచి 1500 ఎకరాలు పంట నష్టపోయింది. గతంలో 2 సంవత్సరాల కిందట ఆ గ్రామంలో పంట నష్టం జరిగితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కిందట ఎకరానికి 20,000 చొప్పున అక్కడ ఇచ్చిర్రా లేదా కనుక్కో. ప్రభుత్వమే 20,000 ఇస్తా అంటుంటే నిన్ను కాపాడుతామని చెప్పి నిన్ను ఎన్నుకుంటే 10,000 అడగడం ఎంతవరకు భావ్యమో అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ డిమాండ్ చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి. ఇది కాగానే జిల్లా కలెక్టర్ గారికి అడగడం జరిగింది, ఇప్పుడే అపాయింట్మెంట్ వారు కూడా చెప్పాం, 30,000 రూపాయలు నష్టపోయిన, పంట నష్టపోయిన, అకాల వర్షం నష్టపోయిన రైతులకు, అలాగే నీరందక ఎండిపోయిన పంట పొలాలకు ఈ జిల్లాలో, ఇందూరు జిల్లాలో 1,00,000 ఎకరాల కన్నా ఎక్కువ ఉంది, ప్రతి ఎకరానికి 30,000 ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ నేను ఇంకోటి అడుగుతున్నాను, చాలా విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాం. ఈడ గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎదుటోళ్ళ మీద దాడి చేద్దామన్నట్టే మాట్లాడుతున్నారు. నేను రైతు పరిస్థితి గురించి మాట్లాడుతున్నాను. ఈ జిల్లాలో ఏమైంది? రైతులకు 2 లక్షల ఎకరాలు మంచిప్ప మాసాని దగ్గర, బైరాపూర్ దగ్గర నుంచి 20, 21 ప్యాకేజీలకేంచి ఆర్మూరు, బాల్కొండకు 1,00,000 ఎకరాలు, రూరల్లో 1,00,000 ఎకరాలు, 2 లక్షల ఎకరాలకు సాగునీరు ఏమైంది అని చెప్పి నేను ఇవాళ ఈ జిల్లా కాంగ్రెస్ నాయకులను, ముఖ్యమంత్రిని అడుగుతున్నాను. ఏమైంది? ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్తే ఏమైపోయింది అని చెప్పి అడుగుతున్నాను. NCSF Nizamabad cooperative sugar factory రైతులది, రైతులకు ఇవ్వాల్సిందని చెప్పి హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. రైతులు నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు, ఎందుకు ఇస్తలేరు అని అడుగుతున్నాను నేను ఇవాళ.
ఇవే కాదు, రైతు రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలే, రైతు అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాడు. ఇలా రైతు ఏడుస్తున్నాడు. ముఖ్యమంత్రి 3,04,000 కోట్ల రూపాయలు తెచ్చిన నెలకు 18,000 కోట్లు వస్తున్నాయి. అందుకే 6,500 కోట్లు ఉద్యోగస్తులకు ఇస్తున్నా, 6,500 కోట్లు ఆడేడో కేసీఆర్ గారు చేసిన బాకీ కడుతున్నట్లు, ఇంకా 5.5 కోట్లు సంక్షేమం నడిపిస్తున్నట్లు. కానీ ఏడ్చే రైతును ఆదుకునేందుకు ఒక్క రూపాయి అంటే రూపాయి ఇచ్చినావా అని అడుగుతున్నాను ఇవాళ. రైతుకి ఇంత గోస పెడుతున్న మీరు, రైతు గోస మంచిది కాదు, ప్రభుత్వాలకు తెలియజేస్తున్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ సత్యాగ్రహం అని ఎందుకు పెట్టుకుంది? ఒకే ఒక ఈ ఇందూరు జిల్లా రైతుల జిల్లా. ఇయ్యాల కాదు, 120 సంవత్సరాల కిందట శీలం జానకీబాయి గారు చిన్నపల్లి దొరసాని నిజామాబాద్ గంజ్లో గంట కట్టి కడితే ఆఫ్ఘనిస్తాను, సింధు ప్రాంతాలు, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి వ్యాపారస్తులు ఎంతో మంది వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఇది రైతన్నల గడ్డ ఇది. అలాంటి ఇందూరు గడ్డలో ఇయ్యాల రైతు ఏడుస్తున్నాడు. రైతు ఏడుపు కారణం ఎవరు? ఇలా మార్కెటింగ్ సపోర్ట్ ప్రైస్ లేకుండా, ఎంఎస్పి లేకుండా పసుపు రైతు బాధపడుతున్నాడు. ఎంఎస్పిగా డిసైడ్ చేసింది ఎవరు? అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం మాట్లాడారు? ఇలా రైతును ఆదుకుందామని చెప్పి బీజేపీ వాళ్ళు పసుపు బోర్డు తెస్తే దాని మీద దుష్ప్రచారం చేసి ఏదో అపోహలు సృష్టించాలని చెప్పి రైతులతో టీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్ వాడు కమ్ముకై రైతుల పేరు మీద ముసుగులు వేసుకొని వచ్చి పసుపు బోర్డును బదనాం చేయాలని చూస్తుంటే బాధ అనిపిస్తుంది.